హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మటన్ కీమా కర్రీని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే కీమా కర్రీని చాలా బాగా ఇష్టపడతారు. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ కీమాని తీసుకుని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. దీనిలో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రంగా వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇలా శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను, మామూలుగా బౌల్లో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే చాలా బాగా వస్తుంది. 2 స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, పావు స్పూన్ షాజీరా వేసి పావు స్పూన్ మిరియాలు, ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. నెక్స్ట్ 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని వేగనివ్వాలి. ఆ తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ వేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దీంట్లోనే రెండు టమాటాలను సన్నగా కట్ చేసి వేసి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపి టమాటా ముక్కలు మెత్తబడే వరకు కుక్ చేయాలి. టమాటా ముక్కలు ఇలా ఉడికిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న కీమాని వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ 10 నిమిషాలు ఉడకనివ్వండి. దీనిలో నుండి నీళ్లు ఊరుతాయి. ఆ నీళ్లు పూర్తిగా ఎగిరిపోయే వరకు ఉడికించండి. నెక్స్ట్ ఇప్పుడు 1.5 స్పూన్ వరకు కారం వేస్తున్నాను నేను. మీరు మీ టేస్ట్కి తగినట్లు వేయండి. 1 స్పూన్ ధనియాల పొడి వేసి కొద్దిగా పుదీనా, కొంచెం కరివేపాకు వేసి ఈ మసాలాలన్నీ కీమాకు పట్టేలా 2 నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత దీంట్లోనే హాఫ్ గ్లాసు నీళ్లు పోసి అంతా ఒకసారి కలిపి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే చూసి వేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి 3 విజిల్స్ రానివ్వండి. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము.
ఒకవేళ ఇంకా వాటర్ ఉంటే కనుక ఇంకో 2 నిమిషాలు కుక్ చేయండి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ మటన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసి కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపి స్టవ్ను ఆఫ్ చేయండి. ఇంతేనండి, simple and tasty mutton keema curry ready. ఈ కర్రీని రోటీ, చపాతీ, రైస్ దేనిలోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thanks for watching.